తెలుసు నాకు, అక్కడికి కూడా వస్తున్నాను. బట్ శ్రీవిష్ణు గారు,
అండి.
మీ ప్రేమ కథ మాకు తెలుసు.
ఆ!
అండ్ చెప్పండి, ఎవరు ప్రేమించారు, ఎవరు ప్రేమించాల్సి వచ్చింది, ఎలా జరిగింది, మీ రాంబాయిని మీరు ఎలా ఇంప్రెస్ చేశారు?
ఏం చెప్పమంటారు? ఎలా అంటే యాక్చువల్లీ మనం హానెస్ట్‌గా ఇది ఉంటే ఎవరి లవ్ అన్నా సక్సెస్ అవుతుంది. అలాగే నాది నేను హానెస్ట్‌గానే లవ్ చేసా, సక్సెస్ అయింది.
హానెస్టీతో లవ్ చేశారు, హానెస్టీతో పడేశారు మీరు. నేను ఇంకా మీరు మీ టైమింగ్తో పడేశారేమో అనుకున్నా.
లేదండి. లేదు.
ప్రేమ లేఖలు, వాట్సాప్ మెసేజ్లు, ఫేస్బుక్లో రిక్వెస్ట్లు,
ఆ! లేదు. హానెస్టీలో అది కూడా ఓ భాగమే.
ఏదైనా హానెస్టీ అనేది ముందు పెట్టాలంటున్నారు మీరు, అంతే కదా?
ఆ!
ఓకే, ఏదైనా హానెస్టీ. ఓకే, ఇప్పుడు రాంబాయికి ఒక పాట డెడికేట్ చేయాలి అంటే మీ జీవితంలో ఉన్న రాంబాయికి, మా రాంబాయికి కాదు, సో ఏది చేస్తారు మీరు?
హ్మ్. అప్పుడు మాకెక్కువ వర్షం టైం అండి అది. ప్రభాస్ గారి వర్షం.
మెల్లగా కురవని
ఆ! అవి. సో, ఆ టైం అనమాట. సో, అదేసుకోండి.
అదే పాట వేసుకో.
హ్మ్.
బా, ఈ ఆన్సర్కి వెనకాల ఆ పాట వేసుకోండి, కాపీ రైట్స్ రాకపోతే.
హ్మ్.